ప్రభుత్వాలు ఉన్నాయి కదా మనకి, వీళ్ళు ఒక రాచరిక పోకడల్లోకి వెళ్ళిపోయినట్టు నాకు అనిపిస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్స్ కానీ వాళ్ళు మీరు చెప్పిన కాన్స్టిట్యూషన్ని నమ్మి కానీ కాన్స్టిట్యూషన్ ఆచరించే పరిస్థితిలో ఎవరు కనపడుతున్నట్టయితే నాకు కనపడతలేదు. మీరు కొంచెం లోపలికి లోతుగా వెళ్తారు కాబట్టి మీ ఆలోచన ఏంటన్నా కనపడుతుందా మీకు అట్లా?
లేదు, మీరు అన్నది వాస్తవమే. రాచరికపు పోకడ అనేది వాస్తవమే. ఆ రాచరికపు పోకడల్ని జనం కూడా అంతే బాగా గుర్తిస్తారు. టైం రావాలి జనానికి, కొంచెం టైం పడుతుంది. బట్ ఖచ్చితంగా జనం ఐడెంటిఫై చేస్తారు. అట్లా ఐడెంటిఫై చేశారు కదా గతంలో మనం బీఆర్ఎస్ గవర్నమెంట్ విషయంలో చూసాము, ఎట్లా జనానికి దూరం అయిపోతూ వచ్చారు. రియలైజ్ అవ్వలేదు, ఓడిపోయేదాకా కూడా రియలైజ్ అవ్వలేదు వాళ్ళు, ముందు రోజు దాకా కూడా రియలైజ్ అవ్వలేదు ఏం జరుగుతుందని చెప్పి. గ్రౌండ్లోకి వెళ్ళి రియాలిటీ చెప్పే జర్నలిస్టుల మీద అటాక్ చేశారు వాళ్ళు దారుణంగా. వాస్తవాలు ఇది అని చెప్పి నేను గ్రౌండ్ రిపోర్ట్స్ చేస్తే ఇదే బీఆర్ఎస్ పార్టీ దారుణంగా ట్రోల్ చేసింది, భయంకరంగా అటాక్ చేసింది నా మీద. మరి తర్వాత ఏమైంది ఫలితము? <laughs> వాస్తవాలు చెప్పినప్పుడు అధికారంలో ఉండే వాళ్ళకి చాలా చేదుగా అనిపిస్తాయి.
కానీ ఇప్పుడు మనకు చూస్తున్నాం, ఇప్పుడు మన పార్లమెంట్లో కానీ ఇక్కడ అసెంబ్లీలో కానీ నిజంగా సామాన్యుడు వావిలాల గోపాలకృష్ణ గారు లేకపోతే వందేమాతరం రామచంద్రరావు గారు లాంటి వాళ్ళు వాళ్ళు ఎమ్మెల్యేలు అయ్యే పరిస్థితి ఉందా? ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అయ్యే పరిస్థితి ఉందా? అసలు అటువంటి సామాజిక స్పృహ ఉన్న వాళ్ళని మనం మళ్ళీ ప్రభుత్వాల్లో కానీ ఇటులో కానీ చూసే పరిస్థితి ఉందా? ఎప్పుడైతే కష్టం తెలిసిన వాడు రాడో, రాజ్యాన్ని ఏలటానికి రాడో, అప్పుడు కష్టాలు ఏం తీరుస్తారు వీళ్ళు? ఈ రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళు కూడా కాదు వీళ్ళంతా. వాళ్ళు వాళ్ళ సొంతాన్ని కాపాడుకుంటానికి వచ్చేవాడు. 1,00,000 కోట్లు I mean industrialist, లేకపోతే 1,00,000 కోట్లు డబ్బులు ఉన్నవాడు, 1000 కోట్లు ఉన్నవాడు, ఇటువంటి వాళ్ళే వస్తున్నారు అంతా. వాళ్ళని ఎన్నుకోవటం మొదలెట్టి అంటే మనం ఎన్నుకుంటున్నాం, అల్టిమేట్గా మనం ఎన్నుకుంటున్నాం. మొన్నటిదాకా ఈ జిఎస్టీ రాకముందు వరకు ఓన్లీ 6% ట్యాక్సులు కడుతున్నారు, వాళ్ళ డబ్బుతో మీరు బతుకుతున్నారు అన్నారు. వాళ్ళు జిఎస్టీ వచ్చినాక ఆల్మోస్ట్ ప్రతి వాళ్ళు, ప్రతి మనిషి డబ్బు ట్యాక్స్ కడుతున్నారు. వాళ్ళు భారతదేశంలో ఉన్న ప్రతి మనిషి కడుతున్నారు ట్యాక్స్.
ప్రతి మనిషి
ప్రతి మనిషి ట్యాక్స్ కడుతున్నప్పుడు వాడికి హక్కు ఎందుకు ఉండట్లేదు?
పుట్టిన బిడ్డ నుంచి
వాళ్ళ విద్య వైద్యం ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఫ్రీగా ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? డబ్బులు మన దగ్గర తీసుకున్నారు, ఇంతకుముందు తీసుకోలేదు అన్నారు, ఓకే, ఇవాళ తీసుకుంటున్నారు కదా. లాస్ట్ 10 years నుంచి జిఎస్టీ వచ్చిన కాడి నుంచి ప్రతి మనిషికి తీసుకుంటున్నారు. మరి వాళ్ళకి విద్యా వైద్యం ఇస్తే అసలు నిజంగా మీరు చెప్పే మంచి సమాజం వచ్చేస్తుంది కదా. ముందు వాడు బతకటం మొదలెడితే విద్య వచ్చిందనుకోండి, వాడు వైద్యం సరిగ్గా ఉంటే వాడు బతికి బయట కట్టినాక ఏదో పని చేస్తాడు. ఇవాళ మన దగ్గర ఒక పక్కన పని లేదు అనుకుంటున్నాం. ఈ సౌత్ ఇండియా మొత్తంలో మీరు ఎక్కడన్నా చూస్తే నార్త్ ఇండియా నుంచి వచ్చిన వీళ్ళు వర్కర్స్ అన్ని రకాల రంగాల్లోనూ వాళ్ళే ఉంటున్నారు, ఇంక్లూడింగ్ సాఫ్ట్వేర్.
ఏమయ్యారు ఇక్కడ జనం? ఏమయ్యారు? వీళ్ళకి ఉద్యోగాలు లేవంటున్నాం ఒక పక్కన, మరి వీళ్ళంతా వచ్చి ఏం చేస్తారు? మనం వీళ్ళు చేయట్లేదా? వీళ్ళకి బద్ధకం పెరిగిపోయిందా? లేకపోతే వీళ్ళకి చేత కాదా? అంతకుముందు కన్స్ట్రక్షన్ లేబర్ మన వాళ్ళే ఉండేవారు, సెక్యూరిటీ వాళ్ళు మన వాళ్ళే ఉండేవారు, హౌస్ కీపింగ్ మన వాళ్ళే ఉండేవారు, తర్వాత హోటల్స్ మన వాళ్ళే ఉండేవారు, టూరిజం అంతా మన వాళ్ళు ఉండేవారు. ఇప్పుడు ఎక్కడ మీరు ఏ రాష్ట్రంలో, ఈ సౌత్ ఇండియాలో ఏ రాష్ట్రంలోకి వెళ్ళినా కానీ నార్త్ ఇండియన్సే ఉంటున్నారు నేను చెప్పిన ఈ అన్ని రంగాల్లో. ప్లస్ సాఫ్ట్వేర్ ఆటోమేటిక్గా 50% బయట వాళ్ళే ఉంటున్నారు అనుకోండి.
యాక్చువల్గా ఇది అంటే మీరు చెప్పింది అయితే నిజంగానే సౌత్ నార్త్ కిందికి వస్తుంది సార్. ఇప్పుడు మనకు ఈ మధ్యనే South India versus North India ఇష్యూని కనుక కొంచెం డీప్గా స్టడీ చేస్తే మనకు సౌత్ ఇండియన్ స్టేట్స్ కొంచెం ఫైనాన్షియల్గా వెల్ అఫర్డ్ స్టేట్స్, కొంచెం బాగా డబ్బులు చేతులు ఆడే స్టేట్స్ ఉన్నాయి.
అవును.
దానికి రకరకాల కారణాలు ఉంటాయి. నార్త్ ఇండియన్ స్టేట్స్ ఏమో చాలా పూర్ స్టేట్స్, యూపీ కానీ బీహార్ కానీ జార్ఖండ్ కానీ. సో అప్పుడు మన వాళ్ళకి మనము 20,000 ఇస్తే అడిగితే వాళ్ళు ముగ్గురు వచ్చేస్తారు. అదే 20,000కి ఒకరికి ఇవ్వాల్సిన 20,000కి ముగ్గురు వచ్చేస్తారు. అట్లా ఈ కన్స్ట్రక్షన్ కంపెనీస్ ఎక్కువగా నార్త్ ఇండియన్స్ని తీసుకోవడానికి అది చాలా పెద్ద రీజన్. తక్కువలో వచ్చేస్తారు, చీప్ లేబర్ దొరుకుతుంది.
ఒకప్పుడు మన దగ్గర నుంచి వెళ్ళేవారు కదా, ఇక్కడి నుంచి పాలమూరు నుంచి ఒంగోలు నుంచి వెళ్ళేవారు ఇద్దరు.
ఇప్పుడు మన దగ్గర నుంచి ఫారిన్కి వెళ్తున్నారు, అమెరికాకి వెళ్తున్నారు, చాలా గల్ఫ్ కంట్రీస్కి వెళ్తున్నారు. అక్కడికి వెళ్ళే వాళ్ళలో అక్కడికి మిగతా రాష్ట్రాల నుంచి కూడా వెళ్తున్నారు, మన దగ్గర నుంచి మాత్రమే కాదు.
చాలా చోట్ల
వాళ్ళకి మన వాళ్ళు చీప్ లేబర్ అవుతారు, అట్లా అవుతున్నారు. సో అది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అందుకనే ఇక్కడ మనకి ఎక్కువ మంది వాళ్ళు కనిపిస్తారు.
ఇప్పుడు రైతు కూలీలు కూడా మనకి నేను ఆ రోజు చెప్తున్నారు, రైతు కూలీలు కూడా బయట బెంగాల్ నుంచి వస్తున్నారు.
ఇప్పుడు తెలంగాణలో రైతు కూలీలు కూడా వేరు. ఇప్పుడు తెలంగాణలో చాలా చాలా చోట్ల పత్తి కానీ మిరప వీటి కోసం ఏపీ నుంచి వస్తున్నారు. ఇంతకుముందు తెలంగాణ నుంచి ఏపీకి వెళ్ళే వాళ్ళు ఇప్పుడు చాలా చోట్ల ఏపీ నుంచి కూడా వస్తున్నారు.
ఇప్పుడు కూడా ఒంగోలు నుంచి తాపీ పని వాళ్ళు కానీ మామూలు పని వాళ్ళు కానీ వచ్చేవారు.
వచ్చేవారు
ఇక్కడి నుంచేమో ఇక్కడ మహబూబ్ నగర్ నుంచి వెళ్ళేవారు,
మహబూబ్ నగర్ కూలీలు వెళ్ళేవాళ్ళు.
అట్లా ఉండేది. ఇప్పుడు ఈ కూలీలు మొత్తం పోయారు, ఎవరు పని చేయటం
ఓవరాల్ గా కూడా ఇక్కడ పనిచేసే వాళ్ళు తెలుగు స్టేట్స్ లో అయితే తగ్గారు సార్. ఇక్కడే వీళ్ళు గల్ఫ్ కి అయితే వెళ్తున్నారు, లేకపోతే సాఫ్ట్వేర్ వాళ్ళు అయితే వేరే కంట్రీస్ కి వెళ్ళిపోతున్నారు.
తగ్గిపోయారు పూర్తిగా.